ఈరోజు ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాము ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇక్కడి నుంచి. పెద్దోళ్ళకి జ్వరం వస్తే విమానాలెక్కి పక్క రాష్ట్రాలకు వచ్చి మీరు వైద్యం చేయించుకోవడానికి వెళ్తారు. అదే పేదోళ్ళకి ఏదన్నా జరిగితే వాళ్ళ ప్రాణాలు పలంగా పెట్టాలా? ప్రశ్నిస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని. నిజంగా అంటే పేదోళ్ళకి సరైన ఆరోగ్య పరిస్థితి అక్కర్లేదా? సరైన వైద్య సేవలు అక్కర్లేదా? ఇదేనా మీరు చెప్పాలనుకుంటుంది ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున? విపత్తు వచ్చిన తర్వాత ఏం చేయాలి అని ఆలోచించి కూర్చోవడం కంటే అది రాకుండా చూసుకునేలా జగన్మోహన్ రెడ్డి గారు గత 5 ఏళ్లు కూడా పరిపాలన అందించారు. అందులో భాగంగానే రేపొద్దున ఏదన్నా ఇందాక పిఆర్కే అని చెప్పినట్టు పెద్ద పెద్ద విపత్తులు వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి అన్న ఆలోచనతోనే వైద్య రంగాన్ని మరింతగా అభివృద్ధి చేస్తూ ఆయన చేసినటువంటి రిఫార్మ్స్ మనం చూసాము. అందులో భాగంగానే రాష్ట్రానికి 17 మెడికల్ కాలేజీలు ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి కూడా ఒక 5 ఏళ్ల ఆయన పదవీ కాలంలో ఎవ్వరు కూడా 17 మెడికల్ కాలేజ్ ఒక రాష్ట్రానికి తీసుకొచ్చిన పాపాన్ని పోలేదు. ఆ ఒకే ఒక్క ఘనత one and only YS Jaganmohan Reddy గారికి మాత్రమే దక్కుతుంది. ఈ రోజున రాష్ట్రంలో ఎటు చూసినా కూడా వైఎస్ జగన్ మార్క్ మిమ్మల్ని చాలా కలవరపెడుతోందన్న విషయం అర్థమవుతోంది. అందుకే దాన్ని ఎలా నాశనం చేయాలా అన్న దాంతో ఈ రోజున మెడికల్ కాలేజ్లని పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయడానికి పూనుకున్నారు. ఎంత దుర్మార్గపు ఆలోచన అంటే ఇది. అంటే ఏమన్నా అంటే మా దగ్గర డబ్బులు లేవు అంటారు. మీకు డేటా సెంటర్లకి 22,000 కోట్ల రాయితీలు ఇవ్వడానికి డబ్బులుంటాయి. అలాగే అమరావతిలో నీళ్లు తోడడానికి కోట్లు కోట్లు కేటాయించడానికి మీకు డబ్బులుంటాయి. అంతేగాని ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడానికి మీకు డబ్బులు ఉండవు. 18 ఏళ్ల తర్వాత ఈ రోజున ఆరోగ్యశ్రీ ఆపేశారు మీరు రాష్ట్రంలో. గుర్తుపెట్టుకోవాలి, ఇది ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. 18 ఏళ్ల తర్వాత ఈ రోజు కల్పవృక్షం లాంటి ఆరోగ్యశ్రీని ఆపేశారు కూటమి ప్రభుత్వం. అలాగే ఈ రోజున డబ్బులు లేవు అంటూ మెడికల్ కాలేజ్ ని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. అప్పు చేసిన లక్షల కోట్లు ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయని అడుగుతా ఉన్నాం. ఎవరి జేబుల్లోకి వెళ్తున్నాయి లక్షల కోట్లు? అందులో కొంత అమౌంట్ పెట్టి మీరు మెడికల్ కాలేజీలు చేయలేరా? రాష్ట్రానికే కదా అది ఆస్తి ఉంటుంది, రాష్ట్ర ప్రజలకే కదా ఆస్తి ఉంటుంది. అంటే పేదవాడు చదువుకోకూడదు, పేదవాడు డాక్టర్ అవ్వకూడదు, పేదవాడు ఆరోగ్యానికి మేము ఇచ్చే విలువ ఇదే అని చెప్పకనే చెప్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి సరైన సమాధానం చెప్పడానికే, ఈ ఆలోచనని అడ్డుకోవడానికే ఈ ప్రైవేటీకరణ అనే ఆలోచనని జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి మరి ఈ రోజున గ్రామ స్థాయి నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలోనూ విస్తృతంగా ప్రజలు తామంతా తాముగా వచ్చి మేము ఈ ఆలోచనని వ్యతిరేకిస్తున్నామంటూ సంతకాలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాము. అలాగే ఈ రోజు హైదరాబాద్ లో వృత్తిరీత్యా అవ్వచ్చు, వివిధ రకాల కారణాల వల్ల ఆంధ్రాకు సంబంధించిన ప్రజానీకం ఇక్కడ చాలా మంది ఉంటున్నారు. వాళ్ళందరూ కూడా ఈ రోజున ఈ పల్నాడు IT wing, Palnadu జిల్లా YSRCP IT wing ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వచ్చి సంతకాలు పెడుతూ ఉన్నారు. ఇది నిజంగా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన సమస్య కాదండి. ఇది ఒక సామాజిక బాధ్యత, మనందరి బాధ్యత. మన భవిష్యత్తు కోసం, మన ఆరోగ్యం కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ రోజు మీరు పెట్టే ఒక సంతకం వాళ్ళ భవిష్యత్తును మార్చేస్తుందన్న విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఏముందయ్యా అంటే నకిలీ మద్యం, కల్తీ మద్యం, ఎక్కడ చూసినా ఆడవాళ్లపై అత్యాచారాలు, ప్రశ్నిస్తే అక్రమంగా కేసులు, ఇవి తప్ప ఈ రోజున రాష్ట్రంలో ఇంకేమైనా ఉన్నాయా? మీరు చేసిన ఒక్క ఒక్క మంచి పథకం చెప్పండి. ఛాలెంజ్ మీకు, ఒక్క మంచి పథకం చెప్పండి. ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఆర్బీకే సెంటర్లు కానీ, గ్రామ సచివాలయాలు కానీ, ఈ రోజున 17 మెడికల్ కాలేజ్ కానీ, వీటన్నిటిని చూస్తూ వణికిపోతూ పేర్లు మార్చడానికి పూనుకుంటున్న ఈ కూటమి ప్రభుత్వం, మీరు ఇన్ని సంవత్సరాల రాజకీయ జీవితం అని చెప్తారు కదా, మీ పేరు చెప్పగానే గుర్తొచ్చే ఒక్క పథకం చెప్పగలరా? మీకు చేత కాకపోగా చేసిన వాళ్ళని ఇలా చేసిన వారు అభివృద్ధిని మీరు తప్పుదో పట్టించడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు అని మరొకసారి మీకు గుర్తు చేస్తూ, మీకు మీ దురాలోచనకి మధ్య అడ్డుగోడగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పోరాడతారు. వారితో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రజలతో కలిసి ప్రజాపక్షాన్ని నిలబడి రాష్ట్ర ఆస్తి అయినటువంటి మెడికల్ కాలేజీని కాపాడుకుంటారని మరొకసారి గుర్తు చేస్తున్నాము. Make Andhra great again with Jagananna. Johar YSR, జై జగన్.